అవమానం జరిగిన ప్రతిసారి ఒక ఛాలెంజ్ నీ మైండ్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఎదురు దెబ్బ తగిలిన ప్రతిసారి ఒక పరాక్రమం నీలో మేలుకుంటూ ఉంటుంది. పట్టుదల స్టార్ట్ అయిద్ది, మొండితనం స్టార్ట్ అయిద్ది. ఈ గాయాలు, దెబ్బలు, అవమానాలు, తృణీకారాలు, తిరస్కారాలు, ఈ వేదనలన్నీ కలిపి నీలో దేవుడు చెక్కి దాచి ఉంచిన శిల్పం బయటకు వచ్చేటట్టు చేస్తాయి. కాబట్టి నీలో దాచబడినదేదో దాన్ని వెల్లడి చేయడానికి దేవుడు కొంత ఒత్తిడిని నీకు కల్పిస్తాడు. ఎంతమందికి అర్థమైంది? ఎందుకు ఆ పవర్ నీలో నుంచి రిలీజ్ అవ్వాలి? దాంతో అవసరం ఉంది ఈ భూగోళానికి. హలో, బాగా విను. నీలో దేవుడు దాచి ఉంచిన ఆ శక్తి విడుదల కావాలి. ఎందుకు అంటే దాని అవసరత భూగోళానికి ఉంది. దాని అవసరత ఈ ప్రపంచానికి ఉంది. దాని అవసరత సమాజానికి ఉంది. దాని అవసరత సాటి వ్యక్తులకు ఉంది. తేలిగ్గా తీసుకోవద్దు ఈ మాటల్ని. అది రావాలి నీలో నుంచి బయటికి. దాని అవసరత ఉంది. ఎప్పుడు కూడా నేను వేస్ట్ పర్సన్ అనుకోవద్దు. ఈ భూగోళం నీ అవసరత కలిగి ఉంది కాబట్టి నిన్ననే వాణ్ణి, నిన్ననే దాన్ని భూమిలో తెచ్చాడు ఆయన భూమి మీదకి. ఈ భూమికి నీ అవసరత ఉంది కాబట్టి నిన్ను ఉనికిలోకి తెచ్చాడు. లేకపోతే ఏ అవసరం లేకుండా అనవసరంగా టైంపాస్ కోసం తెచ్చాడు అనుకున్నా. పిచ్చి పనులు చేస్తాడా దేవుడు? పిచ్చి పనులు చేస్తాడా? మరి ఎందుకు ఎన్నోసార్లు అట్లా అనుకుంటాను? ఎప్పుడు అనుకోవద్దు అట్లా. కోట్ల మంది మనుషులు ఉన్నాయి కాక, కోట్ల మంది స్త్రీలు ఉన్నాయి కాక, పురుషులు ఉన్నాయి కాక, నువ్వంటూ ఉనికిలోకి వచ్చావంటే నీ అవసరత ఉంది భూగోళానికి. అందుకే నిన్ను తెచ్చాడు లైన్లోకి దేవుడు. ఏ అవసరం లేకుండానే నీ కోసం ప్రాణం పెట్టి ఇంతసేపు నిన్ను రక్షించుకొని కాపాడుకొని ఇంతవరకు ఉనికిలో ఉంచాడా? ఎందుకు ఉంచాడు? మరణకరమైన శ్రమలు, ఆపదలు, రోగాలు, యాక్సిడెంట్లు, జబ్బులు, ప్రమాదాలు, గండాలు, ఎన్నో గండాలు అన్నిటి నుంచి తప్పించుకొని నేటి వరకు నిన్ను సజీవురాలిగా, సజీవుడిగా ఉంచింది ఎందుకు? ఏ అవసరం లేకుండానా? కానే కాదు. ఎవరికి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, నా అవసరత భూమికి ఉంది కాబట్టి నన్ననే వాడిని ఉనికిలోకి తెచ్చాడు దేవుడు. చెప్పు, నీకు నువ్వు చెప్పుకోవాలి ఈ మాట. చెప్పుకో, నీకు నువ్వు చెప్పుకోవాలి ఈ మాట. నా అవసరత అనేది భూమికి ఉంది కాబట్టి నన్ను అనే దాన్ని భూమి మీదకి తెచ్చాడు నా తండ్రి. నా అవసరత అనేది భూమికి ఉంది కాబట్టే నన్ననే వ్యక్తిని భూమి మీద ఉనికిలోకి తెచ్చాడు నా దేవుడు.